Audio Jungle.
దయచేసి మీరు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే మాకు మరికొన్ని వీడియోలు చేయడానికి సపోర్ట్గా ఉంటుంది. జీవితం అంటే ఏమిటి? జీవితం ఓ బహుమానం, స్వీకరించండి. జీవితం ఓ సవాల్, ఎదుర్కోండి. ఓ సాహసం, ధైర్యం చేయండి. జీవితం ఓ దుఃఖం, అనుభవించండి. జీవితం ఓ రహస్యం, ఛేదించండి. జీవితం ఓ ఆట, ఆడండి. జీవితం ఓ పాట, పాడండి. జీవితం ఓ ఆకాశం, తీసుకోండి. జీవితం ఓ శూన్యం, పూరించండి. జీవితం ఓ ప్రమాణం, నెరవేర్చండి. జీవితం ఓ అందం, ప్రేమించండి. జీవితం ఓ పోరాటం, గెలవండి. జీవితం ఓ లక్ష్యం, సాధించండి. జీవితం ఓ గందరగోళం, పరిష్కరించండి. జీవితం ఓ ప్రశ్న, జవాబివ్వండి. జీవితం ఓ ప్రయాణం, సాగించండి. జీవితం ఎంతో అనుకుంటే ఎంతో ఉంది. జీవితం ఇంతే అనుకుంటే ఏమీ లేదు. కష్టపడి చదవకండి, ఇష్టపడి చదవండి. తల్లిదండ్రుల కోసం చదవకండి, మీకోసం చదవండి. మీ జీవితం మీ చేతుల్లోనే. తక్కువ మాట్లాడు, ఎక్కువ పని చేయి. మీకు ఈ వీడియో నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేసి కామెంట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మాకు మరికొన్ని వీడియోలు చేయడానికి వీలుగా ఉంటుంది.